ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పటికే అమెరికా విదేశాంగ రాయబార కార్యాలయం భారతదేశం నుంచి అమెరికా ఎగుమతి అవుతున్నటువంటి వస్తువుల మీద ఉన్నటువంటి సుంకాలని రెట్టింపు చేస్తామనేటటువంటి ప్రకటన చేసింది. ఈ రకమైనటువంటి సుంకాల పెంపు భారతదేశంతో పాటు చైనా, కెనడా, జపాన్ వంటి దేశాల వస్తువులపైన కూడా ఉంటుందనేటటువంటి ప్రకటన చేశారు. మన దేశం కంటే తక్కువ జనాభా కలిగినటువంటి ఈ దేశాలు అమెరికా విధించేటటువంటి సుంకాలకి రెట్టింపు సుంకాలు విధిస్తామనేటటువంటి ప్రకటన చేశారు. కానీ భారతదేశం దానికి విరుద్ధమైనటువంటి ప్రకటనని చేసింది. సావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి అమెరికా ఆర్థిక వ్యవస్థకి ఆక్సిజన్ అందించేటటువంటి పద్ధతిలో భారత విదేశాంగ రాయబార కార్యాలయం చేసినటువంటి ప్రకటన కనపడుతుంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటటువంటి వస్తువులపై ఉన్నటువంటి సుంకాలని తగ్గిస్తామనేటటువంటి ప్రకటన చేశారు. చిన్న దేశాలకు ఉన్నటువంటి స్వతంత్ర విదేశాంగ విధానం కానీ ఆత్మగౌరవం కానీ మన దేశానికి లేదు అనేది ఈ ప్రకటన ద్వారా మనకి కనపడుతుంది. హై అండ్ మోటార్ సైకిల్పై ఉన్నటువంటి సుంకాన్ని యాభై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. బోర్బన్ విస్కీపై ఉన్నటువంటి సుంకాన్ని నూట యాభై శాతం నుంచి వంద శాతానికి తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఆటోమొబైల్స్ కార్ల విడిపాటుపై ఉన్నటువంటి సుంకాన్ని నూట పది శాతం నుంచి ముప్పై శాతం మధ్యకి తగ్గిస్తామనేటటువంటి ప్రకటన భారతదేశం చేసింది. ఈ రకమైనటువంటి సుంకాల తగ్గింపు భారతదేశానికి పెద్ద ఎత్తున ఆర్థికంగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం సుమారుగా ఏడు బిలియన్ల డాలర్ల పైన భారతదేశానికి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని పేర్కొంది. అమెరికా నుండి ఇప్పటికే వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నటువంటి కోడికాళ్ళు, యాపిల్స్ ఇలాంటి వాటిని దిగుమతి చేసుకుంటున్నాం. రానున్న కాలంలో వేరుశనగలు, పప్పుధాన్యాలు, వాల్నట్స్, యాపిల్స్ ఇలాంటి దిగుమతుల్ని ఇంకా పెంచుతామనేటటువంటి ప్రకటనని భారతదేశం ప్రకటించింది. ఇప్పటికే మన భార మన దేశం వాషింగ్టన్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి యాపిల్స్ వల్ల భారతదేశంలో యాపిల్ ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. భారతదేశం యాపిల్స్ని పెద్ద ఎత్తున వాషింగ్టన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట పంతొమ్మిది బిలియన్ డాలర్ల విలువైనటువంటి యాపిల్స్ని భారతదేశంలో దిగుమతి చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి వచ్చేసరికి నూట ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్లకి ఈ వ్యాపారం పెరిగింది. సుమారుగా నూట ఇరవై బిలియన్ డాలర్లు ఈ వ్యాపారం విలువ భారతదేశం మధ్య వాషింగ్టన్ మధ్య జరుగుతుందనేది ఒక చర్చ ఉంది. ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయ అనుబంధ వస్తువులు దిగుమతి చేసుకోవడం వలన మన భారతదేశ వ్యవసాయ రంగంపై తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉంది. వ్యవసాయ అనుబంధ ఉత్పత్తుల రేట్లు పెద్ద ఎత్తున భారతదేశంలో పెరగడానికి అవకాశం ఉంది. మరో పక్క పెద్ద ఇప్పటికే సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటటువంటి వస్తువుల వల్ల తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయేటటువంటి ప్రమాదం ఉంది.